సమతుల్యుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మీకు మంచి ఆరోగ్యాలు అనుగ్రహిస్తూ ఉన్నాడా? ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను. ఆదామును దేవుడు కలుగజేసిన తర్వాత, ఏదెను తోటలో పని కొరకు ఆయన్ను ఏర్పాటు చేసిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండటం దేవుడు చూచి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఒంటరిగా ఉండటం ఏం బాగలేదు. ఆదాము కొరకు ఒక స్త్రీని దేవుడు నిర్మించాలనుకున్నాడు. దాన్ని ఎలా రాశాడంటే ఇక్కడ, వాని కొరకు సాటి అయిన సహాయమును ఏర్పాటు చేయాలి అని దేవుడు భావించాడు. అయితే దేవుడు పురుషుని కొరకు తయారు చేసినటువంటి స్త్రీ ఎలాంటిది? ఒక నాలుగు విషయాలు చూద్దాం. దేవుడు పురుషుని కొరకు ఏర్పాటు చేసినటువంటి స్త్రీని అసలు దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు, ఆమె ఎలాంటిది అనేది మనం ఆలోచన చేస్తే, మొదటి విషయం ఏంటంటే, స్త్రీని దేవుడు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, పురుషుని యొక్క జీవితాన్ని సమతుల్యపరచడానికి దేవుడు స్త్రీని ఏర్పాటు చేశాడు. అంటే స్త్రీ సమతుల్యపరిచేదిగా ఉన్నది. అర్థం చేసుకోండి, ఇక్కడ సమతుల్యం అన్నప్పుడు ఒక మనం తక్కెడ తీసుకున్నప్పుడు, వెయింగ్ మిషన్ తీసుకున్నప్పుడు రెండు పక్కల కూడా ఒకే విధమైనటువంటి బరువు ఉండాలి. రెండు పక్కల ఒకే విధమైనటువంటి బరువు ఉండకపోతే ఒకటి కిందకి వెళ్ళిపోద్ది, ఇంకొకటి పైకి వెళ్ళిపోద్ది. ఈ సమతుల్యత అనేది ఎప్పుడు వస్తుందంటే రెండు పక్కల సమానమైనటువంటి బరువు. ఇప్పుడు ఒకవైపు ఏదైనా తగ్గినప్పుడు దాన్ని సమతుల్యపరచడం ద్వారా అది చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు బాగా గమనించాలి, స్త్రీని, ఒక ఉమెన్ని దేవుడు పురుషుణ్ణి బ్యాలెన్స్ చేయడానికి, అంటే పురుషుల్లో తక్కువగా ఉన్నదేదో పురుషుల్లో తక్కువగా ఉన్నదేదో దాన్ని బ్యాలెన్స్ చేయటానికి దేవుడు స్త్రీని నిర్మించాడు. ప్రతి స్త్రీ ఇది అర్థం చేసుకోవాలి. మీ పాత్ర ఏంటంటే, మీ పార్ట్నర్ని దేవుడు మీ జీవితంలోకి తీసుకొచ్చేటువంటి పురుషుణ్ణి సమతుల్యపరచడం. మీరిద్దరూ కలిసి సమతుల్యపరచుకోవాలి మీ యొక్క జీవితాలను. అందుకొరకు దేవుడు మిమ్మల్ని సృష్టించాడు. అందుకొరకు ఒక స్త్రీని దేవుడు సృష్టించాడు. పురుషులు కూడా స్త్రీని ఏ విధంగా చూడాలంటే, నిన్ను బ్యాలెన్స్ చేసేటువంటి వ్యక్తిగా దేవుడు స్త్రీని చేశాడు. బ్యాలెన్సింగ్ అనేది చాలా ముఖ్యం. అంటే నీలో తక్కువగా ఉన్నవి, నీలో లోటుగా ఉన్నవి బ్యాలెన్స్ చేయడం కోసం దేవుడు స్త్రీని చేశాడు. రెండో మాట గమనిస్తే, ఆమెను దేవుడు కౌంటర్ పార్ట్గా చేశాడు. నీలాగా దేవుడు చేయలేదు.
మన స్త్రీ పురుషులిద్దరు కూడా దేవుడు వీరిద్దరిని ప్రత్యేకమైన విధానంలో తయారు చేశాడు. అందుకే ఒక ఆయన అన్నాడు, we are wired differently అన్నాడు. అంటే మనము ఒక స్విచ్ బోర్డుకి కనెక్షన్ ఇచ్చేటప్పుడు కనెక్షన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉంటారు. దేవుడు పురుషుణ్ణి తయారు చేసినటువంటి విధానము, స్త్రీని తయారు చేసిన విధానము వేరు. అందుకే చూడండి, పురుషుల ఆలోచనలు భిన్నంగా ఉంటాయి, స్త్రీ ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. సో మొదటిది, స్త్రీ సమతుల్య పరిచేదిగా ఉన్నది. రెండు, స్త్రీ పురుషునికి భిన్నమైనదిగా ఉంది. మొదటి మాట, స్త్రీ పురుషుడిని సమతుల్య పరిచేదిగా ఉన్నది. రెండు, స్త్రీ పురుషునికి భిన్నమైనదిగా ఉంది. చాలాసార్లు మగవాళ్ళు అనుకుంటారు, నాలాగే నా భార్య ఉండాలి, లేకపోతే నాలాగే స్త్రీలు ఉండాలి అనుకుంటారు. కానీ అలా సాధ్యం కాదు. ఎందుకని? నీకు జిరాక్స్ కాదమ్మా, ఆమె నీకు నీకు భిన్నమైంది, కంప్లీట్లీ డిఫరెంట్. స్త్రీల ఆలోచన వేరు, పురుషుల ఆలోచనలు వేరు. స్త్రీలకు ఉండేటువంటి అచీవ్మెంట్స్ వేరు, పురుషునికి ఉండేటువంటి అచీవ్మెంట్స్ వేరు. ఇప్పుడు పురుషులు ఆనందించే అంశాలు వేరు, స్త్రీలు ఆనందించేటువంటి అంశాలు వేరు. ఒక పురుషుడికి తన పనిలో విజయం సాధించటమే ఆనందం, మరి స్త్రీ ఆనందించేటువంటి విధానము వేరు. ప్రతి విషయంలో స్త్రీ పురుషుడికి భిన్నంగానే కనపడుతుంది. వీరి యొక్క ఆలోచనలు చాలా భిన్నంగా ఉంటాయి. పురుషులు శ్రద్ధ పెట్టే అంశాలు వేరు, స్త్రీలు శ్రద్ధను చూపించేటువంటి అంశాలు వేరు. దేవుడు మనలను ప్రత్యేకంగా తయారు చేశాడు. స్త్రీకున్న ప్రత్యేకతను ప్రతి స్త్రీ గుర్తించాలి, ప్రతి పురుషుడు అర్థం చేసుకోవాలి. నాలాగా ఎందుకు ఉండట్లేదు అని అంటే ఆమె నీలాగా ఉండటానికి తయారు చేయబడలేదు, నిన్ను బ్యాలెన్స్ చేయటానికి దేవుడు తయారు చేశాడు, నీకు భిన్నంగా ఆమెను తయారు చేశాడు. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. మూడవది, పురుషునికి సరిపోయేదిగా దేవుడు స్త్రీని చేశాడు. సూటబుల్. పురుషునికి సరిపోయేదిగా దేవుడు స్త్రీని చేశాడు. నాలుగవదిగా పురుషుణ్ణి సంపూర్ణం చేసేదిగా దేవుడు స్త్రీని చేశాడు. కంప్లీట్. ఇక్కడ ముఖ్యమైనది సూటబుల్ అంటే సరిపోయేదిగా ఉండాలి. ఒక పురుషునికి సరిపోయేదిగా దేవుడు స్త్రీని చేశాడు. నాలుగవది సంపూర్ణం చేయటం అంటే ఏంటంటే, రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ మనం గమనించాల్సింది. కాంపిటేటింగ్, కాంప్లిమెంటింగ్. కాంపిటేటింగ్ అంటే ఏంటి? పోటీ పడటం. కాంప్లిమెంటింగ్ అంటే ఏంటి? ఒకరికొకరు సహకరించుకుంటూ ఒకరిని ఒకరు సంపూర్ణం చేసుకోవటం. సంపూర్ణం చేసుకోవటంలో లోటుగా ఉన్నటువంటి వాటిని ఇప్పుడు ఒక పురుషుడు ఏం చేయగలుగుతున్నాడో గమనించి ఒక స్త్రీ చేయాల్సిందేంటి? పురుషుడు చేయలేకపోయినటువంటి కార్యాలు.
చేయడం ద్వారా ఆ కుటుంబం సంపూర్ణమవుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే గడిచినటువంటి కాలంలో మన పూర్వీకుల విధానం ఎలా ఉండేదంటే, ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి, కానీ ఇంతకు మునుపు పురుషుని యొక్క బాధ్యత బయటికి వెళ్ళి సంపాదించడం, ఆయన ఒక బ్రెడ్ విన్నర్. స్త్రీ యొక్క బాధ్యత ఇంట్లో ఉండి హోమ్ మేకర్ అంటారు. అంటే ఇంట్లో ఉండి పురుషుడు సంపాదించినటువంటి దానిని జాగ్రత్తగా పిల్లలకు వండి పెడుతూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ పిల్లలను సరైన విధానంలో నడిపించుకునేటువంటి పాత్ర స్త్రీకి ఉండేటువంటి పాత్ర. ఒక రకంగా చెప్పాలంటే పురుషుడు బయటికి వెళ్ళేటువంటి ఉద్యోగం అయితే స్త్రీ ఇంట నుండేటువంటి ఉద్యోగం కలిగినదిగా ఉంది. అయితే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు పోటీ పడ్డానికి లేరు. ఇక్కడ పురుషుడు పని పురుషుడు చేయాలి, స్త్రీ పని స్త్రీ చేయాలి, అప్పుడు అది సంపూర్ణమవుతుంది. సో స్త్రీ పురుషులిద్దరూ భార్యాభర్తలిద్దరూ పోటీ పడేవారుగా ఉండకూడదు, కానీ ఒకరిని ఒకరు సంపూర్ణం చేసుకునేటువంటి వారుగా ఉండాలి. ఒకరిలో ఏది తక్కువగా ఉందో, ఒకరు ఏది చేయలేకపోతున్నారో దాన్ని ఇంకొకరు చేయగలిగే వారుగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలందరూ ఈ విషయాన్ని ఆలోచన చేయండి. దేవుడు మిమ్మల్ని సమతుల్యపరచడానికి సృజించాడు, అందుకే భిన్నంగా సృజించాడు. మీ భర్తకు సరిపోయే విధంగా దేవుడు మిమ్మల్ని సృజించాడు. నాలుగవదిగా మీ భర్తను మీ మీ పురుషుణ్ణి సంపూర్ణం చేయడానికి దేవుడు మిమ్మల్ని సృజించాడు. దేవుడు మిమ్మల్ని సృజించడంలో ఆయనకున్న ఉద్దేశాన్ని గమనించి ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు దీన్ని అర్థం చేసుకుని, ప్రతి పురుషుడు ప్రతి స్త్రీని అర్థం చేసుకుని, ప్రతి స్త్రీ ప్రతి పురుషుని అర్థం చేసుకుని దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఆప్యాయతలు కలిగి కొనసాగేవారుగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఈ నాలుగు విషయాలు మీకు అర్థమైతే మనము తోటి వ్యక్తులను చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. చాలా విషయాలు గమనించండి. పురుషునికున్న బలము వేరు, స్త్రీకి ఉన్నటువంటి బలము వేరు. పురుషుడు చేయగలిగిన అన్ని పనులు స్త్రీ చేయలేకపోవచ్చు. అలాగని స్త్రీ చేయగలిగినటువంటి అన్ని పనులు పురుషుడు చేయలేకపోవచ్చు. ఒక బిగ్ డిఫరెన్స్ చెప్పాలంటే స్త్రీలందరూ కూడా మల్టీ టాస్కింగ్ పీపుల్. అంటే మగవాళ్ళంగా మనం ఒక పని మీద దృష్టి పెడితే ఆ ఒక్క పనే, ఇంకొకటి చేయలేం. స్త్రీలు అలా కాదు, ఒకేసారి వాళ్ళ మైండ్లో రెండు మూడు రన్ అవుతూ ఉంటాయి. రెండు మూడు చేయగలిగేటువంటి వారుగా ఒకేసారి రెండు మూడు పనులు మంచిగా చేయగలిగేటువంటి వారుగా కూడా ఉండగలరు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి స్త్రీ పురుషులకున్న వైవిధ్యతను అర్థం చేసుకుని మనము దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడు మనలను సృజించిన విధానములో ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలను అర్థం చేసుకుంటూ దేవునికి మహిమకరంగా మన జీవితాలను నడిపించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మమ్మలను ఇంత భిన్నంగా ఇంత ప్రత్యేకంగా సృజించినందుకు నేను స్తుతిస్తా ఉన్నా.
ఇలా చేయడంలో మీకున్న ఉద్దేశాలు మీరు వెల్లడి చేస్తున్న విధానం కొరకు వందనాలు. స్త్రీ పురుషులుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఒకరిని ఒకరు సమతుల్యపరుచుకునేవారుగా, ఒకరికొకరు భిన్నంగా ఉన్నారని అర్థం చేసుకునేవారుగా, ఒకరికి ఒకరు సాటి అయిన వారుగా ఉన్నారని అర్థం చేసుకునేవారుగా, ఆ స్థానాన్ని ఏ జంతువో ఏ పక్షో తీసుకోలేదని అర్థం చేసుకునేవారుగా, ఒకరిని ఒకరు సంపూర్ణపరుచుకునేవారుగా, సంపూర్ణం చేసుకునేవారుగా ఉండునట్లు సహాయం చేయండి. ఏ కుటుంబాలు అయితే ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా నూతనంగా వివాహం చేసుకున్న అనేక మంది పురుషులను అర్థం చేసుకోవటంలో, స్త్రీలను అర్థం చేసుకోవటంలో ఎవరైతే విఫలం చెందుతున్నారో వారందరూ ఈ సత్యాలు గ్రహించినట్లు సహాయం చేయండి. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ఈ సత్యాలను గ్రహించి వారిలో ఉన్న వైవిధ్యతను బట్టి నిన్ను స్తుతిస్తూ వారికి మీరు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చేవారుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ ఆత్మకార్యాలు మీరు జరిగించి నీ వాక్యం ద్వారా ప్రతి వ్యక్తి యొక్క జీవితము, కుటుంబము కట్టబడినట్లు కృపచూపమని సమస్తమైన మహిమ ఘనత నీకే ఆరోపణ చేస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడైండి. మీ యొక్క జీవితాల్లో దేవుడు మీకు ఇచ్చిన వైవిధ్యతను గుర్తించి దాన్ని బట్టి ఒకరికొకరు సహకరించుకుంటూ దేవుని ఉద్దేశాలు నెరవేర్చు భాగ్యము అనుగ్రహించునుగాక. ఆమెన్.